రెడ్ బుక్ ప్రకారమే పాలన జరుగుతుంది అని ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు పదే పదే చెబుతూ ఉన్నారు కాబట్టి ఆ రెడ్ బుక్లో వాళ్ళు రాసుకున్న పేర్లు అందరి మీద కూడా కక్ష సాధించే విధంగా, లేకపోతే కేసులు పెట్టే విధంగా, విచారణ చేసే విధంగా ఏదో ఒకటి మొత్తం మీద వాళ్ళు టార్గెట్ కాగానే నెక్స్ట్ ఇంక ఈ ఈ కాలం అంతా గడిచిపోయేటట్లయితే అనిపిస్తుంది. దానికి తగ్గట్టే వరుస పెట్టి కేసులు, నిర్బంధాలు, దాడులు ఏమేమి జరుగుతూ వస్తున్నాయో చూస్తున్నాం. ఇంకా కింది స్థాయి కార్యకర్తల పని అయిపోతే నెక్స్ట్ ద్వితీయ శ్రేణి నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళ వంతు వస్తుందని చెప్పి అనుకున్నాం. వాళ్ళ వంతు వస్తే మరీ ముఖ్యంగా ఖచ్చితంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళ పేర్లు కూడా ఖచ్చితంగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసింది. మొన్నటికి మనం చూసాం కొడాలి నాని గారి మీద విశాఖ ఏయూ న్యాయ కళాశాల విద్యార్థిని ఆయన అప్పుడెప్పుడో మాట్లాడిన మాటలు ఆమెకు మానసిక వేదన కలిగించాయంట, చూడలేకపోయిందట. ఆమె ఎవరో విశాఖ మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. నెక్స్ట్ రేపో ఎల్లుండి ఆ కేసు మీద నోటీసులు ఇస్తారు నోడు. ఇంకా ఆయన అయిపోయింది. నెక్స్ట్ ఆయన సన్నిహితుడా, శిష్యుడా, ఫ్రెండా ఏదో ఒకటి, వల్లభనేని వంశీ. సో ఆయన రెడ్ బుక్లో ఉంటారని అందరికీ తెలిసింది. ఇప్పుడు వల్లభనేని వంశీ గారి వంతు వచ్చింది. ఆయన మీద ఇటు విజిలెన్స్ విచారణ, నెక్స్ట్ సిఐడి విచారణ, వెరసి ఈవెన్ ఆర్థికంగా కూడా ఆయన దగ్గర నుంచి కొన్ని వసూలు చేసే కార్యక్రమాలకు కూడా, అంటే ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూర్చారు అని చెప్పి ఆ విధంగా వీలైతే ఆర్థికంగా కనుక డబ్బులు కనుక ప్రభుత్వ ఖజానాకు జమ చేసే విధంగా రకరకాలుగా అయితే ఆయనను కార్నర్ చేయబోతున్నారన్నది స్పష్టం. తాజాగా మంత్రి కొల్లు రవీంద్ర గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే అది ఈజీగా అర్థమవుతుంది. గ్రావెల్ మట్టి తవ్వకాలు జరిగాయట. యాక్చువల్గా మైలవరము, గన్నవరము ఈ నియోజకవర్గాల్లో జరిగాయి గ్రావెల్ మట్టి తవ్వకాలు. దాని మీద విజిలెన్స్ విచారణ జరుగుతుంది, సిఐడి విచారణ జరుగుతుందని చెప్పి మంత్రి మండలిలో చెప్పారు. తర్వాత వాళ్ళకి అర్థమైనట్లుంది, అవును మైలవరం ఎమ్మెల్యే అప్పుడు వైసీపీలో ఉండే, ఇప్పుడు మన పార్టీలోనే ఉన్నారు కదా అని చెప్పి. సాండా మైలవరం ఎమ్మెల్యే కూడా మంత్రి చెప్పిన సమాధానం ఏమంటారు, నా గౌరవానికి భంగం వాటిల్లింది, నా నియోజకవర్గ పరిధిలో ఉన్న ఊర్లలో కూడా మట్టి తవ్వకాలు జరిగినాయని ఆయన చెప్పారు, సో దాని మీద విచారణ చేయండి అని చెప్పి ఆయన అడిగితే అప్పుడు మంత్రి లేదు లేదు మైలవరం పరిధిలో ఏం జరగలే, గన్నవరం పరిధిలో జరిగాయి. ఎందుకంటే మైలవరం పరిధి ఇప్పుడు అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే కదా, సో మరి వాళ్ళ జోలికి వెళ్ళరు కదా, అందుకని చెప్పి గన్నవరం పరిధిలోనే జరిగాయి. సో గన్నవరం మాజీ ఎమ్మెల్యే పాత్ర ఇందులో ఉంది, విజిలెన్స్ విచారణ జరుగుతుంది, నెక్స్ట్ సిఐడి విచారణ చేస్తాం, తొంభై కోట్ల రూపాయల వరకు ప్రభుత్వ ఖజానాకు నష్టం జరిగింది, దాన్ని కూడా ఖజానాకు జమ చేయిస్తాం. సో స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సో విజిలెన్స్ విచారణ, నెక్స్ట్ దాని తర్వాత సిఐడి, వల్లభనేని వంశీని అయితే చుట్టుకోబోతూ ఉన్నాయి. నెక్స్ట్ వన్ బై వన్ అంటే ఇది అందరి దగ్గరికి వెళ్ళి ఆగుతూ పోతూ ఉంటుంది లేండి. ఎంతమంది ఉన్నారో మరి వైసీపీ నాయకులు, ఈ రెడ్ బుక్లు, వాళ్ళందరి మీద ఇట్లా ఏదో ఒకటి ఉన్నదో లేదో ఏదో ఒకటి అయితే సాగుతూ పోవాలి. మనం ఉందో లేదో అని మనం ఏం డిసైడ్ చేయలేం కానీ, మనం ఏం జడ్జిమెంట్ ఇవ్వలేం కానీ, బట్ ఇదైతే ఒక కంటిన్యూస్ ప్రాసెస్, డైలీ సీరియల్ లాగా పోతూనే ఉంటాయి.